ఈ అవకాశం ఇచ్చిన దేవతీ దేవుడి కొందనములు అండి కూడ వచ్చిన మీ అందరికీ ప్రభు వేట వందనములు కొలుమూసుకున్నట్లయితే ప్లేయర్ చేసుకుందాం హ్యావ్లీ ఫర్ దట్ యూ ఫర్ మీ గీమీస్ వచ్చగ్రైట్ టెన్ ప్లేడ్స్టింగ్ గీజర్ దియత్ ప్రైజ్ లాంగ్ గ్యాస్ విల్ హివ్ యూ అన్ అవర్ గ్రోల్ బిలాంగ్స్ టు అండ్ ట్యాంక్ యూ ఫర్ యువర్ హెల్త్ ప్రొడక్షన్ అండ్ పవర్ ఫ్యామిలీ గురు హెల్త్ అండ్ విజ్ టు ప్రై అబౌట్ జీజస్ క్రైస్ట్ లాడ్ హెల్ప్ అస్ టు సర్వ్ యూ ఫేత్ఫుల్లీ ఎనీ సిచ్యువేషన్ త్రూ అవుట్ జీజస్ నేమ్ ఈ ప్లేర్ ఆమెన్ మనం చెప్పుకుండే పాఠం పేరు క్రైస్తవులు ఎలా నడవకూడదు ఆచారాలను బట్టి నడవకూడదు ప్రభువుకు హేయమైన వాటిని అనుసరించి నడవకూడదు భక్తులను శపించి నడవకూడదు పాప క్రియలను అనుసరించి నడవకూడదు దుష్టుల ఆలోచన బట్టి నడవకూడదు స్వక్రియల ఆచ స్వక్రియ ఆలోచనను బట్టి నడవకూడదు వంకరి త్రావలో నడవకూడదు జారశ్రీ మార్గంలో నడవకూడదు దమ్మంలో నడవకూడదు చీకట్లో నడవకూడదు కొలుమూసుకున్నట్లయితే ప్లేయర్ చేసుకుందాం హ్యావ్లీ ఫాదర్ థ్యాంక్ యూ ఫర్ గివ్ మీ సచ్ గ్రేట్ టెన్ టూ ప్లేడ్ ఎస్టింగ్ అత్యురో ఫోల్ ప్రైజ్ హెస్ లాంగ్ గెస్ విల్ లివ్ అన్ అవర్ గోడ్ వి లాంగ్ స్టాండ్ అవర్ యుల్ థ్యాంక్ యూ ఫర్ యువర్ హెల్త్ ప్రొటెక్షన్ అవర్ ఆ హ్యామిలీ గివ్ అస్ గుడ్ హెల్త్ అండ్ టు ప్రైజ్ అబవ్ జీజస్ క్రైస్ట్ లాడ్ హెల్ప్ అస్ టు సర్వ్ యూ ఫేత్ఫుల్లీ ఎనీ సిచ్యువేషన్ త్రో అవుట్ జీజస్ నేమ్ యూల్ ప్లేయర్ ఆ మెయిన్ థ్యాంక్ యూ